హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is jetti sathish. Present అయితే ఈ వీడియో ఆఫ్టర్నూన్ నుంచి రన్ అవుతుందన్నమాట, చూసేసేయండి. ఇంకా ఇంట్లో పని అంతా అయ్యేలోపు ఈరోజు లేట్ అయిపోయిందనమాట. అందుకనేసి ఇక ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ప్రజెంట్ అప్పుడే తినడానికి కూర్చున్నా అనమాట. ప్రజెంట్ నా మినీ లంచ్ అయితే చూసేసేయండి. ఒకటి వచ్చేసి గోంగూర కర్రీ, కాకరకాయ సారీ దొండకాయ కర్రీ, గోంగూర కర్రీ, కాకరకాయ కర్రీ అనమాట. మ్యాక్సిమం ఇలా కర్రీస్ ఎక్కువ, రైస్ తక్కువ ఉండేలా చూసుకుంటున్నాను అనమాట డైలీ ఆఫ్టర్నూను. అప్పటికే టైం చాలా లాంగ్ అయిందనమాట, 3:30 ఆ టైంకి అవుతుంది. ఈరోజు పని సెట్ కాలే అనమాట. ఎందుకంటే కొంచెం ఇంట్లో పని, ఆ పని ఈ పని ఎక్స్ట్రా పని పెట్టుకున్నా అనమాట. మా సాలి పాప మేలుకో ఉంటేనేమో తిన్నివ్వట్లేదు, అందుకనేసి పడుకోబెట్టా అనమాట. ఫైనల్గా మా పాప లేసింది, నేను తినేలోపే లేసింది. ఇంకా బట్టలు ఎండేద్దామని పైకి తీసుకెళ్ళిన. అలా గాలిపటాలు మా టెర్రస్ పైన చాలా పడిపోయినాయి అనమాట. వాటితో ఆడుకుంటుంది, కానీ అవి ఎంత డేంజర్ కదా. మా సాలి పాపకి ఇక్కడ జుట్టుకి చిక్కకపోయింది. తనకి ఒకవైపు భయం అవుతుంది పైన తిరుగుతుంటే, ఇంకోవైపు ఏమో ఆడుకోవాలనిపిస్తుంది. వామింగ్ ఇట్లా జుట్టుకు పట్టగానే దాని జోలికే పోలేదు మా సాలి పాప అయితే. నేను తీసుకొని ఇస్తున్నా కానీ పోలేదు. కానీ గాలిపటాలతో చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా డేంజర్ అవి. ఫైనల్గా అయితే ఈవినింగ్ బయటికి వెళ్ళాలని ఇంకా అలా రెడీ అయ్యా అనమాట. అంటే మా బావ ఎప్పుడు ఫోన్ చేస్తాడో తెలియదని డ్రెస్ ఒకటి వేసుకొని ఉన్నా అనమాట. రెడీ కావడం అంటే ఏం లేదు, డ్రెస్ చేంజ్ చేయడమే అంతే. కానీ కిచెన్లో అంట్లు ఉన్నాయి, మరి మా బావ ఫోన్ చేయట్లేదులే అనేసి ఇక కిచెన్లో అంట్లు రుద్దుకుందాంలే అని వచ్చా అనమాట. టీ పెట్టుకొని చూడొచ్చులే అనేసి ప్రజెంట్ అదే చూపిస్తున్నా అనమాట. పొద్దున్న దీపం పెట్టిన దీపాలు కూడా రుద్దలేదనమాట. రేపటికి అవి రుద్దుకుంటే రేపటికి పనికొస్తాయి. ఈ వీడియోలో ఒక హైలైట్ ఉంటుంది, ఏంటి అని అంటే ఎండ్లో చూసేసేయండి. అయితే ప్రజెంట్ అయితే అలా రన్ అవుతుంది. ఇక కర్రీస్ వాళ్ళకే సరిపోయినాయి. నైట్ కోసం అనేసి టమాటా కర్రీ చేసిన అనమాట. టమాటా పచ్చిమిర్చి బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేసేవాళ్ళు చేయండి. కర్రీ రెసిపీ అయితే నేను ఇప్పుడు ఏం పోస్ట్ చేయట్లేదు, జస్ట్ చేసా అనమాట. అది ఇంకా ఈవినింగ్ వచ్చేలోపు లేట్ అవుతుందేమో అనేసి ఇంకా చేసా. ఇక టీ పెట్టుకుందామని చూస్తున్నా అనమాట. మరి ఫోన్ రావట్లేదు, ఇంకా సరేలే అనేసి టీ పెట్టుకుందామని పాలైతే బయటకు తీసా అనమాట. అయితే యాక్చువల్గా మంచిగా నేను మాట్లాడుకుంటూ తీసిన ఈ వీడియో, కానీ ఏమైందంటే అవి ఇవి ఇష్యూస్ అంటే పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేసినాయి. అందువల్ల నేను వీడియోకి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది తెలిసి. 3 డేస్ అవుతుంది ఎడిటింగ్ చేయబట్టి, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అవుతుంది, అందువల్ల లేట్ అయిందనమాట. ఈ దీంట్లో ఇంకో హైలైట్ ఏంటంటే మా బద్ధకం ఎంత ఉందో కూడా చూపిస్తాను, చూసేసేయండి. అంత బద్ధకం అంటే అంత బద్ధకం అనే చెప్పాలి నేనైతే ఖచ్చితంగా, నాకనే కాదు మా బావ వాళ్ళకి కూడా. ఇవి వచ్చేసి మా బావకి వాళ్ళ ఫ్రెండ్స్ పంపించారనమాట మైసూర్ పాకు. చాలా రోజులు అవుతుంది అవి పంపించి కూడా. 5 పంపిస్తే మేము 3నో 5 6 పంపించారు. అందులో మా ఆంటీ వాళ్ళకి ఇయ్యంగా ఇంకా మా కాడ 3 మిగిలిపోయినాయి. ప్రజెంట్ అయితే అలా టీ పెట్టుకుంటున్నాను, చూసేసేయండి.
అంటే ఈవినింగ్ అప్పుడు షార్ప్ ఈవినింగ్ 5:30 ఆ టైం అయితేనే ఉందనుకుంటా. అందుకనేసి ఇక టీ పెట్టుకుంటున్నా. చక్కెర అయితే నేను చాలా అంటే చాలా తక్కువ వేసుకుంటాను అనమాట. అది వచ్చేసి షేర్ లాగా ఉంటుంది కదా, వాటికి వస్తుంది కదా కప్పు, అదనమాట. దాన్ని నేను నాకు చక్కెరకు యూజ్ అయ్యేలాగా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. నాకు నచ్చింది మాత్రం ఏదైనా అది పడేయను, నేను ఖచ్చితంగా దాచిపెట్టుకుంటా మంచిగా. ప్రజెంట్ అయితే ఆ వీడియో అలా రన్ అవుతుంది, అలా నడుస్తుంది అనమాట ప్రజెంట్ అయితే. అయితే వచ్చేసి మా సాలి పాపకి బయట పాలు అలవాటు చేద్దామని మార్నింగ్ అంటే ఆఫ్టర్నూనే 11కి అలా కాగబెట్టి ఉంచాను అనమాట. సారీ మార్నింగ్, కానీ అంత అంత ఆగలేదు. మళ్ళీ అవి కూడా ఇక అలానే పోసుకున్నా. మరి ఏం చేస్తా, కాగబెట్టి వేస్ట్ చేయలేం కదా, ఇరగలేదు. ఇరిగితే పడబోసేదాన్ని కానీ ఇంక ఇరగలేదు, ఇంకెందుకులే వేస్ట్ చేయడం అని అలానే పోసిన. అయితే ఇక్కడ నా కెమెరా బ్లర్ అయింది, అసలు వీడియో రన్ అవుతుందని నేను అనుకోలేదు, కానీ అసలు వీడియో అంతా నడిచింది, రన్ కావట్లేదేమో అనుకొని ఇంకా సరేలే ఇంకా తీసే, మనకు కూడా టైం అవుతుంది కదా అనేసి ఇంకా అలా పప్పు కడుగుతున్నా అనమాట. నెక్స్ట్ డేకి ఇడ్లీకి నానబోసాను అనమాట. ఇక పప్పు కడిగి పెట్టుకుంటే ఒక పని తప్పిద్ది కదా, నెక్స్ట్ రాగానే మిక్సీ పట్టుకోవచ్చు కదా. అసలు ఇప్పుడు పిండి ఎక్కువ పులసట్లేదు, అందువల్ల ఇక నేను పప్పు కడుక్కుందామని కడిగి పెట్టాను అనమాట మినప్పప్పు. ఇంకా అలానే చెప్తూ డైరెక్ట్గా వాయిస్ ఓవర్ లేకుండా పెట్టొచ్చులే అని ట్రై చేసిన కానీ ఇక తప్పలేదు, ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ప్రజెంట్ అయితే అట్లా ఇక పప్పు కడుక్కుంటూ ఉన్నా అనమాట. నేను పప్పు ఒకటి కడిగి పెడితే ఇంకా ఏముంది, ఫాస్ట్ ఫాస్ట్గా రాగానే మిక్సీ పడితే ఇక ఎమ్మటే అయిపోయింది కదా పని, అందుకని అలా అనుకున్నాను అనమాట నేను. అట్లాగా అట్లా గడిచిపోతుంది కాలం అయితే. ప్రజెంట్ అందరు సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అయితే, ఎందుకు అంటే ఈరోజు సంక్రాంతి రోజు వీడియో ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మా పక్కన బుజ్జి ఐస్ క్రీమ్స్ తయారు చేసుకుందనమాట డ్రై ఫ్రూట్స్ తోటి. ఇంక అందువల్ల ఏమంటే ఇచ్చేసాను నేను. తీసినందుకు మరి ఎందుకో కానీ మా సాలి పాప అయితే ఒకటి పోగొట్టింది, దొరకను కూడా దొరకలే ఇంతవరకు. ఇవి నేను యాక్చువల్గా మా సాలి పాప కోసమనే కొనుక్కొచ్చాను అనమాట. అప్పుడు ఫ్రూట్స్ తను ఎక్కువ తినట్లేదు అని జ్యూస్ చేసి డైరెక్ట్ తాపీయకుండా వీటిలలో వేస్తే మంచిగా ఫింగర్కి పెట్టుకొని నాక్కుంటూ ఉండేదన్నమాట. ప్రజెంట్ అయితే అలా గడిచిపోతుంది. ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్ళాలన్నా కదా, బయటకు వెళ్ళాం అనమాట. బయటకు వెళ్ళిపోయి ఇక అంత అయిపోయినాక రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా నెక్స్ట్ డేకి పూలు కొనుక్కొని వస్తున్నా అనమాట. పూలు అయితే మస్తు ఉంటాయి మా దగ్గర అయితే. చూసారా, తామర పూలు కూడా అమ్ముతారు మంచిగా, అట్లుంటాయి అనమాట. మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ పూలు? 20 రూపీస్కి అనమాట అవి మనకి ఇచ్చేది. కానీ గులాబీలు తక్కువ వేస్తారు, చామంతులు ఎక్కువ వేస్తారు. ఫైనల్గా అయితే టన్ సర్ప్రైజ్ అన్నాగా ఇదే అనమాట సర్ప్రైజ్. హెయిర్ కటింగ్ అనమాట నాది. నేను హెయిర్ కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకు అని అంటే మా బావకి నా హెయిర్ షార్ట్గా ఉంటేనే ఇష్టం అనమాట. అట్ the same time నాకు కూడా అంతే, నాకు కూడా షార్ట్గా ఉంటేనే ఇష్టం. పెళ్ళి అయ్యే వరకు అందరు అనేవాళ్ళు కదా బారుండాలి బారుండాలి అనేవాళ్ళని పెళ్ళి వరకు ఉంచిన. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఇంతవరకు తెలియదు, ఈ వీడియో ద్వారా తెలుస్తుంది అనమాట. మా మ్యాగీ రియాక్షన్ చెప్తా ఎట్లుంటుంది. అక్క అక్క అంత జుట్టు ఎలా పోగొట్టుకున్నావు అక్క, అసలు నీకు బాధ వేయలేదు అక్క అని మా మ్యాగీ రియాక్షన్. మా సుంతక్క రియాక్షన్, బుజ్జి ఎందుకురా అంత జుట్టు పోగొట్టుకున్నావు, అసలు నీకు ఎందుకురా అంత జుట్టు మాకుంటే ఎంత మంచిగా ఉంచుకునే వాళ్ళం రా, నువ్వు అసలు నీకు భయం లేదు ఏమి లేదు, అసలు అంత జుట్టు ఎట్లా ఇచ్చేసినావురా, అయ్యో జుట్టు అంతా బాయే అనమాట. మిగతా వాళ్ళ రియాక్షన్స్ ఇట్లుంటాయి అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ లాంగ్లో ఉంటాయి అనమాట. మా మ్యాగీది బాగుంటుంది. అయ్యో అక్క అసలు నీకు బాధ అయ్యలేదా అక్క, అంత జుట్టు తీసేస్తుంటే నీది అంత సాఫ్ట్గా ఉంటుంది, ఎందుకు తీసేసినావు అక్క అనేసి అంటది అనమాట. యాక్చువల్గా అయితే ఇది ఎప్పుడో చేయాలి, కానీ క్రిస్మస్కి వెళ్తున్నా అనేసి ఇక నేను హెయిర్ కట్ చేయించలేదు. ఇక ప్రజెంట్ అయితే ఇప్పట్లో మనం ఇంటికి వెళ్ళేదే లేదు. ఈ వీడియో ద్వారా చూసుకోవడమే. ఎవరైనా నా హెయిర్ కట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మా బావ కోసం చేయించుకుంటా అనమాట ఎప్పుడైనా. మళ్ళీ ఏప్రిల్లో గుండె అయిద్ది ఎందుకులే అనేసి కొన్ని రోజులు తనని కూడా సాటిస్ఫాక్షన్ చేద్దామనేసి చేయించుకున్నా. మా బావ అనుకున్న దానికంటే అవుట్పుట్ అదిరిపోయిందంట. నా హెయిర్ కట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బయట చల్లుతుంటే మా సాలిపాప ఆడుకుంటుంది అనమాట మంచిగా.
అయితే మా బద్ధకాన్ని చూపిస్తా
అన్నా కదా చూసేసేయండి. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనమాట. అయితే ఇవి ఎప్పటి నుంచి ఉంటున్నాయో తెలుసా మాకు, ఇవి దుబాయ్ నుంచి తీసుకొచ్చారనమాట మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మాకు పంపించారు. అయితే అసలు ఇందులో కొన్ని మాయ ఉన్నాయి, కొన్ని వాళ్ళు పంపించినవి అనమాట. మ్యాక్సిమం వాళ్ళు పంపించినవి ఉన్నాయి, మాయే తక్కువ ఉన్నాయి. అసలు ఇవి తినడానికి కూడా మాకు బద్ధకం అవుతుందో తెలుసా. మా సాలి పాప పై పైన కిస్మిస్లు తింటుంది, ఇక అంతే వదిలేస్తుంది. అసలు నేనంటే మా వాళ్ళు నన్ను మించురు అనమాట. నేను తినపోయినా వాళ్ళైనా తినొచ్చు కదా మంచిగా, తిననే తినరు అంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.